K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఒకటవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, వారం సోమవారం, నక్షత్రం రేవతీ నక్షత్రం, రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు, వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు. ఈరోజు పర్వదినం గీతా జయంతి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.